పక్షికి రెండు రెక్కలున్నట్లుగా ఈ విద్యకు రెండు పక్షాలున్నాయి. రెండూ సమానమైనవే, రెండూ ముఖ్యమైనవే. రెండు రెక్కలలో ఒకటి బలంగా, మరొకటి బలహీనంగా, ఒకటి చిన్నగా, మరొకటి పెద్దగా ఉంటే పక్షి ఎగరలేదు. అలాగే రెండు చక్రాల బండికి ఆ రెండు చక్రాలు సమానంగా ఉండాలి. ఒకటి చిన్నగా ఇంకొకటి పెద్దగా ఉంటే బండి నడవదు. అలాగే మన సాధనలోని రెండు పక్షాలు బలంగా ఉండాలి. ఏమిటా రెండు పక్షాలు? బాగా అర్థం చేసుకోండి. చాలాసార్లు చెబుతూనే ఉంటాను, ఇంకోసారి చెబుతాను, మళ్ళీ బాగా అర్థం చేసుకోండి. ఈ విద్యలోని ఒక భాగము జాగరూకతతో ఉండడం, తెలుసుకుంటూ ఉండడం. దాన్నే ఆ రోజుల్లో సతి అనేవారు, స్మృతి అనేవారు. తన గురించి తనకు జాగరూకత, ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకోవడం, అది సంవేదనలతో తెలుసుకోవడం. తల నుండి పాదాల వరకు, పాదాల నుండి తల వరకు ఎక్కడెక్కడ ఏ ఏ సంవేదనలు కలుగుతున్నాయో వాటిని తెలుసుకుంటూ ఉండాలి. ఇది చాలా అవసరం. ఎందుకంటే సంవేదనలే తెలియకపోతే మనస్సు లోతుల వరకు వెళ్ళలేం, అంతర్మనసు వరకు చేరుకోలేం. మనసు పై పై భాగాన్నే శుభ్రం చేయగలం. అది కూడా మంచిదే, కొద్ది భాగమైనా శుభ్రమవుతుంది. కానీ వేర్లను పెరికివేయలేం. అందుకే మనలోని చెడును, మనలోని వికారాలను వేర్లతో సహా పెరికివేయాలంటే, మనలోని మలినాలను పూర్తిగా లోతుల వరకు శుభ్రం చేయాలంటే సంవేదనలను తెలుసుకుంటూ ఉండాలి. వీటిని తెలుసుకోవడం ఒక భాగమైతే, రెండవ భాగం వీటిని తెలుసుకొని కూడా సమతలో ఉండటం. అలా సమతలో ఉండకుండా ఏదైనా నొప్పి ఉన్నప్పుడు అయ్యో ఇది ఇంకెప్పటికి పోతుంది, లేదా స్థూలంగా ఉంటే అయ్యో ఇది ఇంకా పోవడం లేదు, ఇప్పటికి కూడా సూక్ష్మత రాలేదు, ఆనందం దొరకలేదు అని ఏడుస్తూ కూర్చుంటే ఇక అది విపశ్యనే కాదు, సమతే లేదు కదా.